నిన్న స్కూల్కి కొంచెం లేటుగా వెళ్ళారనేసి ఇంకా స్కూల్లో కాసేపు బయట నిల్చోబెట్టారంట ఒక 10 మినిట్స్ అలాగా. అంతే, ఇంక ఇంటికి వచ్చి హడావిడి మామూలుగా చేయలేదనమాట. నీ వల్లే లేట్ అయిపోయింది, నీ వల్లే లేట్ అయిపోయింది అనేసి, నీ వల్ల అంటే నీ వల్ల గొడవ చేసేసుకుంటున్నారు ఈరోజు. అందుకని కొంచెం వేగంగా లేపేసి వేగంగా రెడీ అవ్వండి అమ్మని, ఫ్రెష్ అవ్వమని పంపించా. అలానే వాళ్ళకి బ్రేక్ఫాస్ట్లోకి అయితే కొంచెం మినపరొట్టు కాల్చేసాను. ఇంకా మరొక వైపు అయితే అంబలు కూడా తయారు చేసి పెట్టాను అనమాట. ఇంకా బాదం కూడా రోజు మార్నింగ్ తింటారు, ఈ మధ్యన మర్చిపోయి వెళ్ళిపోతున్నారు అనేసి బ్రేక్ఫాస్ట్తో పాటు నేనే ఒలిచి పెట్టేస్తున్నాను. ఇంకా వీటిలో చట్నీ ఏం చేయలేదనమాట. మాకు తెలిసిన వాళ్ళు చికెన్ పికిల్ తయారు చేశారంట, కొంచెం పంపిస్తే అదే వేసుకొని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసేసి వెళ్ళిపోయారు వాళ్ళు. వాళ్ళు వెళ్ళిపోయి నాకు ఇంట్లో పనులు పూజలు చేసుకొని లంచ్ కూడా ప్రిపేర్ చేస్తున్నాను. లంచ్ బాక్సులు పెట్టాలి కదా, అందుకని. రోజు అయితే గుడ్లు, ఎండు రొయ్యలు, ఎండు చేపలు కలిపి కర్రీ వండాను. చాలా అంటే చాలా బాగుంది అసలు టేస్ట్. చాలా రోజుల తర్వాత వండాను ఇవి. ఇంకా లంచ్ తర్వాత ఈవినింగ్ బ్రేక్లోకి మా పెద్ద పాప కంబలి ఇంకా చెక్కలు పెట్టా. చిన్న పాప 4కి వచ్చేది కాబట్టి ఇంటికాడ తాగుతుంది అనమాట, అందుకని. ఇంక ఈరోజు డే అయితే ఇలా జరిగింది. Thanks for watching.